బాబు
పూల కుండీలంతా.
ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
ఇది ఇప్పుడు కాదట్లా, ఒక్క నిమిషం ఆగమ్మా.
సుముహూర్తో అస్తు.
మా కొద్దిగా వెనక్కి రమ్మా.
గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. రండి. ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిప్రవన్ను. ఇది మొదలు అయ్యా బాయ్ వీరయ్య ఉంది తీసుకో. అయ్యా అక్కడ వేయండి. ముహూర్తో అస్తు. ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. వీరయ్య
పూల కుండీ చెప్పు.
బాయ్ తీసుకోయా. మధ్యకి రా, మధ్య నువ్వు ముందుకు రా, కొంచెం ముందుకు రా. ధ్రువం రాజా వరుణో ధ్రువం. చప్పట్లు కొట్టండి ఒకసారి. అక్కడే కూర్చుంటారా? ఇక్కడ ఉంది హనుమంతరావు గారు, హనుమంతరావు గారు ఒకటి ఉంది ఇక్కడ. హనుమంతరావు గారు. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయ్యా ఇదిగోండి హనుమంతరావు గారు, గల్లాపేటలో డబ్బులు మీ చేతిలో వేస్తే బాగా ఎప్పుడు నిండుగా గల్లాపేట ఉంటుందని
బాయ్.
లోపల కూర్చోబెట్టండి. మర్యాదగా
దించండి దించండి.
మనకి మన జిల్లాలోనే ఒక మా రెస్టారెంట్ ఒంగోలులో పోయి తినాలి అంటే ఒకప్పటి నుంచి కూడా ఇప్పుడు కేబీ రెస్టారెంట్ అనేది ఒక పేరుండే బ్రాండ్ అది. అదేవిధంగా దగ్గర దగ్గర రెండు వేల రెండులో స్టార్ట్ చేశారు దీన్ని. కేబీ రెస్టారెంట్, కేబీ ఈ టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ కూడా, రెండు హోటల్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేశారు. కాబట్టి ఈరోజు మళ్ళా ఇదివరకు ఉండేది మీ తాతగారు బలరాం గారు, మా తాతగారు బలరాం గారు అప్పుడు ఓపెన్ చేశారు. కాబట్టి ఈరోజు పోయినసారి ఉండింది ఇది, తర్వాత మధ్యలో ఆపటం, మళ్ళీ ఇప్పుడు టిఫిన్ సెక్షన్స్ కూడా ఇక్కడ కేబీ రెస్టారెంట్లో పెట్టుకోవటం చాలా సంతోషం. ఎన్నో రకాలతోటి అనుభవం ఉన్న మన వీరయ్య గారు కాబట్టి పబ్లిక్కి మనకి ప్రజలకి ఏ విధంగా టేస్ట్ చేస్తే బాగుంటుంది, ఏ విధంగా పెడితే బాగా తింటారు అనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడు కూడా వీరయ్య గారు టేస్ట్గా క్వాలిటీలో ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు నేను కానీ మన బలరాం గారు, విజయ్ గారు అందరం కూడా వచ్చి మళ్ళీ ప్రారంభించాం. తప్పకుండా ఒంగోలులో ప్రజలందరూ కూడా మళ్ళీ మంచి ఇంకో టిఫిన్ సెంటర్ మన కేబీ గారిది ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇంకా బాగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ వీరయ్య గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. సో కేబీ రెస్టారెంట్ గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మేము అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు, ఆంజనేయులు గారు మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని కేబీ రెస్టారెంట్ అసలు అనేది ఓపెన్ చేయడం జరిగింది బిగినింగ్లో రెండు వేల రెండులో. ఆ తర్వాత వచ్చేటప్పటికి మళ్ళీ దాన్ని బ్రాంచ్, రెండో బ్రాంచ్ కూడా ఇక్కడ పెట్టడం, ఆ తర్వాత టిఫిన్ సెక్షన్లోకి రావడం, దీంట్లో కొన్ని దీని తర్వాత మళ్ళా కాస్త దీన్ని రెనోవేట్ చేసి టిఫిన్ సెక్షన్ని మళ్ళీ రెస్టోర్ చేయడం జరిగింది. ఈ రోజున జనార్దన్ గారు, అదేవిధంగా మన విజయ్ కుమార్ గారు, ఇంకా తదిమవాళ్ళు అందరూ కూడా ఉన్నారు.
ప్రత్యేకంగా వీరయ్యని గురించి వేరుగా చెప్పాల్సిన పని లేదు. టేస్ట్ అంటే వీరయ్య, వీరయ్య అంటే టేస్ట్ అంటే రుచికరంగా ఏ విధంగా ఉండాలనేది అది దాంట్లో నైపుణ్యం ఉంది. ట్రైనింగ్ కూడా పొంది ఉన్నాడు కాబట్టి అందరూ కూడా మంచి కుక్కులు పెట్టుకొని ఎక్కడ కాంప్రమైజ్, క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా పోతా ఉన్నారు ఇప్పటి వరకు ఉన్నటువంటి రెప్యుటేషను. అదేవిధంగా ఈ రెస్టారెంట్ని కూడా మళ్ళా మేము ఆంజనేయులు గారి బదులు ఆంజనేయులు గారి మనవడు వచ్చాడు, ఇద్దరం మళ్ళా
ఆహా, ఈ రెస్టారెంట్ కూడా ఆహా, ఈ రెస్టారెంట్ కూడా మీ తాతయ్యను బలరాం గారు.
పెద్ద ఆయన
అది కాదు, మళ్ళీ ఇప్పుడు జాయింట్కి ఇప్పుడు మన
మేము.
ఆహా, ఈస్ట్ ఆహా, ఇది కూడా తాతయ్యను బలరాం గారే.
తరాలు మారినాయి కదా, తరాలు మారినాయి. ఆ విధంగా ప్రజలందరూ కూడా దీని ఉన్న సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కాసేపు ఫ్యామిలీస్ తోటి కూడా కూర్చోటానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతూ మరొకసారి వేరే వేరే కావాలని అనలేను, వేరేకి
రెండు వేల ఆరులో కాదు ఒక్కరే కండి.
అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.